భుజము మీద రాజ్యభారం ఉంటది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యగుడు తండ్రి, సమాధానకర్తకు దేవుడు అని అలాంటి చక్కటి పేరు ఆ రోజే పలకబడ్డాయి. ఆమేన్, హల్లెలూయా. ఆ చెప్పినటువంటి మాట ఏది కూడా తప్పిపోలే. పరవశించినటువంటి మాటలు, ప్రవక్తల ద్వారా చెప్పబడినటువంటి మాటలు ఏది కూడా ఒక పుల్లైనను తప్పిపో, ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుస్తూ వచ్చినాయి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మన కోసము వచ్చాడు, మన పాపంలో కొరకు వచ్చాడు, నీ నీ పాపం నా పాపము తీసు తీయడానికి వచ్చాడు ఈ లోకంలోనికి. ఆమేన్, హల్లెలూయా. ఇంకెందుకు వచ్చాడు అని మన మాటకి వస్తే, మత్తుతో జోగుచున్నటువంటి వారిని రక్షించడానికి యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నశించుచున్న దానిని వెతికి రక్షించడానికి దేవుడు ఈ భూలోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఎన్నో మాటలు మనం చెప్పొచ్చు యేసు ప్రభు రావడానికి కారణం గనుక. చూడండి, ప్రపంచంలో అతి పెద్ద పండగ ఈ ముప్పై రోజులు జరిగాల్సిన జాతర ఏంటంటే యేసు ప్రభు జన్మదిన వేడుక. ఆమేన్, హల్లెలూయా. ఇంత గొప్ప వేడుక, ఇంత గొప్ప సందడి ప్రతి వీధిలో, ప్రతి కుటుంబంలో, ప్రతి గ్రామంలో, ప్రతి దేశంలో చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే చెప్పబడినటువంటి మాటలు నెరవేర్చబడ్డాయి. ఎందుకంటే ఆయన వస్తాడన్నాడు, వచ్చాడు. హల్లెలూయా. గనుక దేవుని పిల్లలారా, నేనేదంటే నేను అనేది ఏంటంటే, దేవుని సన్నిధిలో మనము ఒక ఒక విధంగా మనం చూస్తే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యగుడు తండ్రి, సమాధానకర్తగు అధిపతి. చూడండి ఎన్ని పేర్లు మన దేవునికి. ఆమేన్, హల్లెలూయా. ఆయన వచ్చాడు, నీ కొరకు నా కొరకు వచ్చాడు, తన సిలువ త్యాగము చేశాడు. అలాగనే మళ్ళీ తిరిగి లేస్తానన్న దేవుడు అలాగనే తిరిగి లేచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఒక మాట మీకు తెలియజేస్తాను. కూడా ఇంకొక మాట చూస్తే యెషయా గ్రంథంలోని ఏడో అధ్యాయంలో మనం చదువుతాం. ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏమున్నదంటే, కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. ఆమేన్, హల్లెలూయా. ఒక కన్యలో కన్యక గర్భము ధరించి ఒక కుమారును కంటది. ఆయన పేరేంటట? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు కని అర్థం దానికి ఏంటంటే దేవుడు తోడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇన్ని ప్రవచనాలు పలికినప్పుడు కూడా సరే, యేసు ప్రభు రాకముందు ఇన్ని ప్రవచనాలు పలికినప్పుడు కూడా ఒకవేళ నెరవేరకపోతే, ఒకవేళ ఈ లోకానికి యేసు ప్రభు పుట్టకపోతే, ఈ లోకములో కన్య మర మరియలో ఆ గర్భంలో యేసు ప్రభు జన్మించకపోతే ఈ విధంగా మనం ఆరాధించే వారం కూడా కాదు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, అంత గొప్ప మాటలు చెప్పినప్పటికీ కూడా చూడండి లాస్ట్కి అవి నెరవేరుస్తూ ఉన్నాయి, నెరవేరినాయి. కనుక అందుకనే దేవుని సన్నిధిలో మనమందరం కూడా జన్మదిన వేడుకలు చేస్తూనే ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా.
రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. చూడండి, ఆయన పుట్టడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఆయన పుట్టడానికి ముందు ప్రవచించారు, ప్రవచన ద్వారా మాట్లాడి ఉన్నారు. అలాగే ఆయన పుట్టిన తర్వాత చూడండి, అనేకమైన అద్భుతాలు జరిగినాయి, అనేకమైన అద్భుతాలు జరిగినాయి, మంచి మంచి స్వస్థత కార్యాలు జరిగినాయి. కుంటి వారిని గుడ్డి వారిని రక్షించినాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. గనుక అంత గొప్ప దేవుడు నీ కోసము నా కోసము ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. గనుక అంత గొప్ప దేవుని మనం ఏం చేయాలంటే, క్రిస్మస్ అనగానే మనం ఏం చేయాలంటే దేవుని ఆరాధించే దినము. క్రిస్మస్ అనగానే దేవుని ఆరాధించే అసమంటి దినము, ఆరాధించవలసిన అసమంటి నీవు నేనుగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. గనుక ఈ రాత్రికాల సమయంలో యేసు నీ కోసము నా కోసము జన్మించున్నాడు. కేవలం ఈ రోజు కాదు, ఈ నెలలోనే కాదు, ప్రతిరోజు మన హృదయంలో దేవుడు జన్మించాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రతిరోజు మన కుటుంబాల్లో దేవుడు జన్మించాలి. ప్రతిరోజు మన కుటుంబాల్లో దేవుడు జన్మించాలి. మన హృదయంలో జన్మించాలి, మన ప్రేమలో జన్మించాలి దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజే దేవుని ఆరాధించాలని కాదు, ఈ రోజే దేవుడు పుట్టి ఉన్నాడని ఈ రోజే సందడి కాదు, ప్రతిరోజులో మన కుటుంబాల్లో సందడి ఉండనే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ ఇదే నెలలో ఇరవై ఐదు తారీఖు యేసు ప్రభు జన్మించి ఉన్నాడు అని ఒకవేళ ఉంటే మాత్రము ఈ విధంగా ఆరాధించే వారం కూడా కాదు మనం. ఓన్లీ ఇరవై ఐదు తారీఖు వచ్చే వారము ఆ యేసు ప్రభు ఈరోజు జనం పుట్టి ఉన్నాడని చక్కగా కేక్ కటింగ్ చేసి ఎవరింటికి వాళ్ళు పోయేవారు. మంచి పని చేశారు. ఆ చరిత్రలో కానీ ఎక్కడ కూడా ఆ యేసు ప్రభు జన్మదినాసమిటి దినము రాయలేదు. అందుకేనేమో ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ అదే రోజు ఇరవై నాలుగు తా ఇరవై ఐదు తారీఖే యేసు ప్రభు జన్మించడని ఉంటే మాత్రము ఇంత సందడిగా చేసేవారు కాదు. ఈ డిసెంబర్ నెలలో ఒకటో తారీఖు మొదలుకొని ముప్పై తారీఖు దాకా ఏ రోజు జన్మించాడు కూడా, అందుకనే ఈ నెలంతా కూడా జన్మదినాలు, ఈ నెలంతా కూడా జన్మదినాలు వేడుకలు చేస్తా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. గనుక ఈ రోజు కూడా మనం కూడా నేడే ఈ యొక్క గ్రామంలో యేసు ప్రభు జన్మించు, నేడే నా హృదయంలో యేసుక్రీస్తు జన్మించి ఉన్నాడని మీరందరూ కలిసి ఆరాధించడానికి కారణం ఏంటంటే, ఆయన చెప్పినట్లుగా ఈ లోకములోకి జన్మించాడు, నీ కోసం నా కోసం జీవించాడు, మన పాపమును ఆయన భరించాడు. ఆయన భుజం మీద ఏమున్నదట ఏమున్నదట రాజ్యభారం ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాము గనుక ఈ రాత్రి కాల సమయంలో ఆయన ఆరాధించడానికి, ఆయన స్తుతించడానికి నీవు నేనుగా వచ్చి ఉన్నాం గనుక ఈరోజు చక్కటి ఆ సమయం దేవుడు నీకు నాకు కల్పించున్నాడు. ఈ రోజనే కాదు, ప్రతిరోజు మన కుటుంబంలో ఈ విధంగా దేవుడు జన్మిస్తేనే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. గనుక అలాగనే ఈ సమయంలో కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. మంచిది, ముందున్న సమయము అయ్యగారికి సమయం కల్పి.